నమస్తే. జ్యోతిష్య శాస్త్రం ప్రకారంగా శనిగ్రహం కర్మ ఫలదాత. మన కర్మల ఆధారంగానే శని ఫలితాలను ఇస్తాడు. ప్రస్తుతం శని వక్రగతిలో ప్రయాణిస్తుండటం వల్ల 6 నెలలు కష్టాలు పడవలసిన రాశి సింహరాశి. సింహరాశి వారికి ఈ 6 నెలలు కూడా చాలా ఒత్తిడి ఉంటుంది. కోపాన్ని బాగా తగ్గించుకోవాలి. శారీరక మానసిక ఆరోగ్యం క్షీణించే ప్రమాదముంది. కుటుంబ సభ్యుల సహకారం, పెద్దల సలహాలు తీసుకోవడం చాలా మంచిది. శని పూజలు, ధ్యానం చేయడం ద్వారా ఉపశమనం పొందవచ్చు. లేదంటే ఈ 6 నెలలు సింహరాశి వారు కష్టాలు పడవలసి వస్తుందని జ్యోతిష్య శాస్త్రం చెబుతుంది. మీనరాశి. మీనరాశి వారికి శని వక్రగతిలో కష్టకాలం సాగుతుంది. శని ప్రభావం కారణంగా ఆశించిన ఫలితాలు వీరికి ఆలస్యం అవుతాయి. అనుకున్న సమయానికి అందకపోవచ్చు. ఆరోగ్యపరంగా జాగ్రత్తగా ఉండాలి. కొత్త పెట్టుబడులు, పెద్ద నిర్ణయాలు తీసుకునే ముందు శాంతంగా ఆలోచించాలి. ఈ 6 నెలలు జాగ్రత్తగా ఉండకపోతే మీనరాశి వారికి కష్టాలు తప్పవని జ్యోతిష్య శాస్త్రం చెబుతుంది. మేషరాశి. శని వక్రగతి వల్ల మేషరాశి వారు చాలా ఇబ్బందులు పడతారు. ఈ సమయంలో కొత్త పనులను మొదలు పెట్టకూడదు. ఆకస్మిక ప్రయాణాలు చేయవచ్చు. అనేక ఆర్థిక సమస్యలు వస్తాయి. మానసికంగా ఒత్తిడి, ఆందోళన, నిరాశ లాంటి ఆరోగ్య సమస్యలు కలగవచ్చు. కాబట్టి ఈ 6 నెలలు ధైర్యంగా ఉండాలని జ్యోతిష్య శాస్త్రం చెబుతుంది. ధనుస్సు రాశి. శని వక్రగతితో ధనుస్సు రాశి వారికి ఆర్థిక నష్టాలు ఎదురయ్యే అవకాశం ఉంది. అనవసర ఖర్చులు అధికమవుతాయి. తమ పేరు ప్రతిష్టలకు భంగం కలగకుండా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆరోగ్యం పట్ల శ్రద్ధ తీసుకోవాలి. అందువల్ల ఈ 6 నెలలు జాగ్రత్త పడకపోతే ధనుస్సు రాశి వారికి కష్టాలు తప్పవని జ్యోతిష్య శాస్త్రం చెబుతుంది.